anakapalli లో వైఎస్ఆర్సీపీ పార్లమెంటు స్థానం ప్రత్యేకత సంతరించుకుందనే చెప్పాలి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎంపీగా బూడిని ప్రకటించిన నాటి నుంచి రాష్ట్రం మొత్తం దృష్టి anakapalli స్థానంపైనే పడింది. స్థానిక వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అలాగే ఎమ్మెల్యేగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో గత 5 ఏళ్లలో మంచి పేరు సంపాదించుకున్నారు. ప్రజలలో ఆయన గ్రాఫ్ అమాంతం పెరిగిపోయిందనే తెలుసు. ఇటీవల ప్రచారంలో కూడా దూసుకుపోతున్నారనే చెప్పాలి. ఆయనకు ఉన్న ప్రజాబలాన్ని చూసి ఓర్వలేని ప్రత్యర్థి కూటమి పార్లమెంట్ అభ్యర్థి అయిన CM Ramesh ఓటమి భయంతో ఆయనపై హత్యాయత్నానికి కూడా పాల్పడడం, అలాగే డ్రోన్ కెమెరాతో ఆయన ఇంటి లోపల చిత్రాలను చిత్రీకరించి ఆయనకు హాని కలిగించాలని చూశారని మనందరికీ తెలిసిందే. దీనిని తారువ ప్రజలు గమనించి anakapalli జిల్లాలో తారువ అంటే ఏమిటో చూపించారు. సీఎం రమేష్ను వదలకుండా తరిమి తరిమి కొట్టారు. అశేష జనాదరణ కలిగి తమ నాయకుని జోలికి వస్తే కడప రౌడీయిజానికి ధీటైన సమాధానం చెప్తామని, మంచికి మేము ఎల్లప్పుడూ మంచివారిమే అని, చెడు చెయ్యాలని చూస్తే మా anakapalli కడప అయిన తారువ పవరేంటో చూపిస్తామని వార్నింగ్ కూడా ఇచ్చారు. ఈ వార్త జిల్లా వ్యాప్తంగా వ్యాపించడంతో CM Ramesh మరింత అబాసు పాలయ్యారు. కూటమి ఈ విధమైన కక్షపూరిత ప్రతిచర్యలతో తమ ఓటమిని తామే మూటకట్టుకుంటుంది. ఇక CM Ramesh ప్రజలలోకి ఏ ముఖం పెట్టుకుని వెళ్తారో చూడాలి. కూటమి చేసిన ఈ తప్పిదాలు స్థానిక వైఎస్ఆర్సీపీ అయిన ఎంపీ అభ్యర్థి విజయాన్ని మరింత సునాయాసం చేస్తున్నాయనే చెప్పాలి. దీనితో వైఎస్ఆర్సీపీ anakapalli ఎంపీ స్థానాన్ని అతి సునాయాసంగా తన ఖాతాలో వేసుకుంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు.